ఎనిమిదవ కాలనీలోని కార్మికులకు సరఫరా చేసే నీటి విషయంలో ఆర్జీ టూ యాజమాన్యం పూర్తి నిర్లక్ష్యం వహిస్తుందని సిఐటియు రాష్ట్ర అధ్యక్షుడు రాజారెడ్డి పేర్కొన్నారు. సోమవారం ఎనిమిదవ కాలనీలోని ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. నిత్యం కార్మికులకు సరఫరా చేసే నీటిలో చాలా క్రిములు, కీటకాలతో నీరు నిండి ఉందని, అట్టి నీరునే కార్మికుల గృహాలకు సరఫరా చేయడం జరుగుతుందని తెలిపారు. దీని వలన కార్మికుల కుటుంబ సభ్యులు అనారోగ్య పాలు కావాల్సి వస్తుందని తెలిపారు. సింగరేణి యాజమాన్యం కార్మికుల సంక్షేమం కోసం వేల కోట్లు ఖర్చు చేస్తున్నామని చెప్తున్నారని ఆరోపించారు. నీటి ట్యాంకుల్లో చెత్తా చెదారం పేరుకుపోయిందని, కనీసం వాటిని క్లీన్ చేయడం కూడా లేదని ఆరోపించారు. ఇప్పటికైనా అట్టి ట్యాంకులను క్లీన్ చేసి కాలనీ వాసులకు మంచినీరు అందివ్వాలని తెలిపారు.
ఈ మధ్యకాలంలో చైర్మన్ గారు కార్మికుల శ్రేయస్సు కోసం, సంక్షేమం కోసం వందల కోట్లు ఖర్చు పెడుతున్నాం, సౌకర్యాలు బాగా అయినాయని చెప్పిన ఒక ఇంటర్వ్యూలో భాగంగా మరి కింద అధికారులు ఆ పర్యవేక్షణలో భాగంగా అన్ని చేస్తున్నారో లేదా అని చెప్పి చేసినాం. కానీ ఎక్కడి పనులు అక్కడే పెండింగ్లో ఉన్నాయి. ప్రధానంగా ఆర్జీ టూ సంబంధించిన ఫిల్టర్ బెడ్ వ్యవస్థ అయితే ఒక్క సుక్క కూడా నీళ్ళు ఫిల్టర్ అవ్వట్లేదు. గోదావరి కాని నుంచి డైరెక్ట్గా రా వాటర్ ఎట్లా వస్తున్నాయో అట్నే వాటర్ని ఆర్జీ టూ నివాసం ప్రాంతాల క్వార్టర్లకు సప్లై చేస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరం. అందులో నీళ్ళని పట్టి చూస్తే అంత కెమికల్ వాటర్ లాగా పూసలు పూసలుగా చెత్త చెదారంతో కనబడుతూ ఉంది. ఆ నీళ్ళే ఇవాళ నివాసం ఉన్న కార్మికులు తాగి అనారోగ్యానికి గురవుతూ ఉన్నారు. కార్మిక కుటుంబాలు హాస్పిటల్ పాలే లక్షలు ఖర్చు పెట్టుకుంటున్నారు. కనీసం ఓవర్ హెడ్ ట్యాంకులు ఉన్నా కూడా కార్మికుల కింద ఏమైనా ఫిల్టరింగ్ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడానికి కూడా ఆ వ్యవస్థ లేదు. ప్రధానంగా గాంధీనగర్ సంబంధించిన గాంధీ నగర్ కాలనీ, మహాత్మా గాంధీ కాలనీలో, అట్లాగే పోతనా కాలనీలో ఇవాళ డబుల్ ఫ్లోర్ క్వార్టర్ల మీద ట్యాంకులు ఏర్పాటు చేసిండ్రు. ఆ ట్యాంకుల మీద మూతలు లేవు. ఆ ట్యాంకులలో దాదాపు పావు ఇంచు మందం చెత్త చెదారం కింద అడుగున చెత్త పెరిగిపోయింది. ఆ కనీసం ఈ మూడు నెలలకు నాలుగు నెలలకు క్లీన్ చేయాల్సి చేయించాల్సిన యాజమాన్యం దాన్ని నిమ్మక నీరు వదిలిపెట్టింది. కోతులు స్నానం చేస్తున్నాయి ఎండాకాలంలో, వాటి మీద కప్పులు లేక కోతులు స్నానం చేసి ఆ కలుస్తున్న వాటర్ తాగాల్సిన పరిస్థితి ఉంది. ఆ ఎండాకాలంలో చుట్టాలు వస్తే కూడా నీళ్ళు సరిపోని నీళ్ళు కనీసం ఐదు వందల నుంచి ఏడు వందల యాభై లీటర్ల కెపాసిటీ ట్యాంకులు ఒక్కొక్క కుటుంబానికి ఉన్నాయి. దాన్ని గత జనరల్ మేనేజర్లు ఆ ట్యాంకులు ఒక్కొక్క ట్యాంకు పెడతామని చెప్పి హామీ ఇచ్చిన జనరల్ మేనేజర్ మాత్రం తప్ప ఆ కార్మిక నివాస ప్రాంతాల్లో ఉన్న నీటర్ కెపాసిటీ పెంచడం కోసం ఎటువంటి చర్యలు చేపట్టలేదు. అందుకే మేము సింగరేణి ఉన్న చైర్మన్ మేయర్ డైరెక్టర్ గారికి, అట్లాగే జనరల్ మేనేజర్ గారికి సివిల్ డివిజన్గా చెప్పదలుచుకున్నాం. కనీసం మంచిళ్ళైనా కూడా మీరు మంచి తాగడానికి యోగ్యమైన నీళ్ళు ఇవ్వకపోతే కార్మికులు అనారోగ్యానికి బారిన పడితే కార్మిక కుటుంబాలు ఎట్లా మంచిగా ఉంటాయి? కార్మికుడు మనశ్శాంతితో ఎట్లా డ్యూటీ చేస్తారు? ఇవాళ హాస్పిటల్లో ఇలా చాలామంది హాస్పిటల్ పాలవుతున్నారంటే దానికి కారణం హండ్రెడ్ పర్సెంట్ మంచి శుద్ధి చేసే మంచి లేకపోవటం వల్లనే.
ఈ కార్యక్రమంలో ఆర్జీ టూ సిఐటియు కార్యదర్శి ప్రవీణ్ కుమార్, వీరయ్యం, కడ నర్సయ్య, సారంగం, భూమయ్య, సంపత్, రామ్ ప్రసాద్, జగదీష్, శివకుమార్, నాగరాజ్, శ్రావణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.